తెలుగు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఆయు ఆరోగ్యాలతో మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేస్తూ ముందుకెళ్లాలని అందరి ఆశీస్సులు పొందాలని కోరుతుంటూ, అదేవిధంగా మీరు ఒకసారి చూస్తే లోకేష్ గారు అంచనాంచనాలుగా ఎదిగి ఒక యువ నాయకుడిగా మరి మీరందరు చూసిండ్రు. యువగళం అనే పాదయాత్రతో పరదాలు లేకుండా మరి మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి ప్రతి ఒక్క పేద పేద ప్రజల కష్టాలు తెలుసుకొని వారికి భరోసా ఇచ్చి ముందుకెళ్ళడం జరిగింది. వారి ఏదైతే పేద ప్రజల కష్టాలు చెప్పుకున్నారో మరి రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఘన విజయం సాధించి మరి వాళ్ళ కష్టాలన్నీ అన్న తీర్చబోతుండని మరొకసారి తెలియజేస్తున్నాం. మీరు లోకేష్ గారికి మరి లోకేష్ గారి ట్రస్ట్ ద్వారా కానీ లేకపోతే ఆర్థిక సహాయాలలో కానీ లోకేష్ గారు ముందున్నారు. ఎందుకంటే మరి కార్యకర్తల సంక్షేమ నిధి అని ఒకటి ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కార్యకర్త నా బిడ్డలాంటోడు, ప్రతి ఒక్క కార్యకర్త నా కుటుంబ సభ్యుడు అని ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా నిలిచింది లోకేష్ గారు. ప్రతి కార్యకర్త చనిపోతే 2 లక్షల బీమా ఇప్పించిండు లోకేష్ గారు. సుమారు 130 కోట్లు ఖర్చు పెట్టి లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధిని ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా ట్రస్ట్ ద్వారా అనాథ పిల్లలకి మరి తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి మరి వాళ్ళకి చదువు చెప్పించడంలో లోకేష్ గారు ముందున్నారు. అంచనంచనాలుగా లోకేష్ గారు ఎదుగుతూ ముందుకెళ్లారు. మరి అదేవిధంగా రాజకీయ కోణంలో ఆలోచిస్తే మరి యువగళం పాదయాత్ర ఏదైతే మొదలైందో మరి సంవత్సరము మొన్న ఈ 27కి సంవత్సరం అయింది. మరి ఆ రోజు మొదలుపెట్టిన యాత్ర ఇంకా ప్రజల గుండెల్లో ఉన్నది. ఎందుకంటే అది ఏదో ఎలక్షన్ యాత్రనో లేకపోతే ఓట్ల గురించో చేసిన యాత్ర కాదు. లోకేష్ గారు ఒక దృఢ సంకల్పంతో నేను ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాబోయే తరాలను నేను కాపాడుకోవాలి, యువత భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ చేతిలో మరి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉన్నదని ఒక దృఢ సంకల్పంతో ఆయన నిశ్చయించుకొని ముందుకెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే లోకేష్ గారి ఆశయాలు ఉన్నాయో, ఆశయ సాధనాలు ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దశ దిశ చేశారో మరి మేము కూడా తెలంగాణ తెలుగు యువత తరఫున మేము లోకేష్ గారికి మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాం, గట్టిగా శుభ అభినందనలు తెలియజేస్తున్నామని మరొకసారి తెలియజేస్తూ, మరి మీరందరూ గమనించాలి, ఒక యువగళం పాదయాత్ర స్టార్ట్ అయితే మరి నిల్చున్న కుర్చీకున్న ఒక స్టూల్ కానీ ఒక మైక్ కానీ లాక్కున్నా కూడా ఎట్టు చెక్కు చెదరని ధైర్యంతో ముందుకెళ్ళిండు లోకేష్ బాబు.